శ్రీ కోదండ రామచంద్రస్వామివారి ముప్పై ఎనిమిదవ బ్రహ్మోత్సవాలు మరియు కళ్యాణ మహోత్సవ ఆహ్వాన పత్రికను బుధవారం కలెక్టరేట్లో కలెక్టర్ డాక్టర్ ఏ శరత్ సబ్ కలెక్టర్ ముష్రఫ్ అలీ చేతుల మీదుగా ఆవిష్కరించారు అనంతరం ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ కోదండ రామాలయంలో ముప్పై ఎనిమిదవ బ్రహ్మోత్సవాలు మరియు ఏప్రిల్ ఐదున నిర్వహించే రాములవారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించబడునని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి పాత్రకు కృపులు కాగలరని అన్నారు ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ టీవీ సూర్యంతో పాటు ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు メジャーさん。 శ్రీ కోదండ రామచంద్ర స్వామివారి ముప్పై బ్రహ్మోత్సవం అందరికీ ఆహ్వానం తేదీ ఐదు నాలుగు రెండు వేల పదిహేడు రోజున శ్రీ కోదండరామ ఆలయంలో శ్రీవారి శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం సీతారా రామచంద్రోత్సవంగా కళ్యాణోత్సవం జరుగుతుంది ఈ కార్యక్రమానికి మన భక్తులందరూ ఇచ్చేసి స్వామివారి కుటుంబ పాత్ర ఆయన స్థిరపత్రాన్ని మా జిల్లా కలెక్టర్ అయిన శ్రీ డాక్టర్ శరత్ గారు ఆవిష్కరించడం జరిగింది వారికి ప్రత్యేక ఆందోళన శ్రీ కొండ రామాలయం యొక్క ముప్పై ఎనిమిదవ శ్రీ స్వామి కళ్యాణ బ్రహ్మోత్సవాలను పత్రిక అర్ధించడం జరిగింది ఈ పత్రికను మన జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది ఈ పత్రిక అనంతరం భక్తులకు పట్టణంలో అందరికీ ఉంచడం జరుగుతుంది కావున భక్తులందరూ ఏప్రిల్ ఐదు రెండు వేల పదిహేడు బుధవారం రోజున జరిగే కళ్యాణానికి బంధువులు భక్తులందరూ కూడా కళ్యాణంలో పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయగలరు భక్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమం చదవబందిలు కానీ ట్యూలైన్ కానీ ప్రతి ఒక్కటి కూడా క్రమ పద్ధతిలో నిర్వహించడం జరుగుతుంది ఇది ముప్పై బ్రహ్మోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా సకలంలో వచ్చి కళ్యాణం విజయనంతం చేయాలని కోరుతున్నాము జయ శ్రీ జై శ్రీ బంగారా